హాయ్ అండి అందరికీ, welcome to Sirimadhu YouTube channel. ఈరోజు మనం చేసుకోపోయేది బిస్కెట్స్ అండి. మైదా పిండితో మంచిగా కరకర కరకలాడుతూ ఉంటాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై.
ఇందులో కావలసిన పదార్థాలు: మైదా పిండి ఒక కప్పు తీసుకోవాలండి. అలాగే తగినంత సాల్ట్, టేస్ట్ కోసం కొంచెం వాము వేసుకోండి. కొంచెం వాము వేసుకున్నాక ఇందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక వీటిని మంచిగా మిక్స్ చేసుకోండి. మంచిగా ఆయిల్ మొత్తం కలిపేసుకొని ఇట్లా ఉండలక్క రావాలండి. ఉండలక్క వచ్చాక వా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకొని మంచిగా మగ్గనివ్వాలండి పిండిని. ఇంతలో మనం స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కాక ఆయిల్ పోసేసుకోవాలండి. ఆయిల్ పోసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాగనివ్వాలండి. నూనె కాగేలోపు మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండి ఉందిగా అండి, ఈ పిండి మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకున్నాక ఇలా ఒక ముద్ద తీసుకోండి. తీసుకున్నాక మంచిగా చపాతీలాగా చేసుకోవాలండి. పొడి పిండి పోసుకొని చపాతీలాగా చేసుకోవాలండి. చేసుకున్నాక మనం మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేయండి. ఇలా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న పీసెస్ లాగా.
ఇలా కట్ చేసుకోవాలండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఆయిల్లో వేసేయడమేనండి. నేను ఇప్పుడు ఆయిల్లో వేస్తాను.
ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ హీట్ అయిన ఆయిల్లో వేసేయండి. ఇంతే అండి, సింపుల్గా మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. మంచిగా గోల్డెన్ రంగు రావాలండి. గోల్డెన్ కలర్ రాగానే తీసేయండి. ఇంతే అండి, ఇలా గోల్డెన్ రంగు రాగానే తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇలానే అన్నీ చేసేసుకోండి. అంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు.